మనలో చాలామందికి ఒక అనుభవం ఉంటుంది. మనం లక్ష్యాలు పెట్టుకుంటాం, వాటి గురించి రోజూ ఆలోచిస్తాం.
పాజిటివ్గా ఉండటానికి చాలా ప్రయత్నిస్తాం.
అవును, అయినా సరే కొన్నిసార్లు జీవితంలో ఏదీ మారనట్టు అనిపిస్తుంది. ఎందుకిలా జరుగుతుంది? మనం రోజూ పాజిటివ్గా ఆలోచిస్తున్నా, ఎఫర్మేషన్స్ చెప్తున్నా
ఫలితం మాత్రం కనిపించదు.
అదే, మన జీవితం ఎందుకు మారడం లేదు? బహుశా మనం తప్పుచోట ప్రయత్నిస్తున్నామేమో. ఈరోజు మనం Neville Goddard రాసిన Feeling is the Secret అనే ఒక చిన్న పుస్తకం ఆధారంగా ఈ ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నాం.
చాలా చిన్న పుస్తకం, కానీ చాలా శక్తివంతమైనది.
అవును, ఈ పుస్తకం ఒక చాలా శక్తివంతమైన, ఆ, కొంచెం వింతగా అనిపించే ఆలోచనను మన ముందు పెడుతుంది. మన జీవితాన్ని సృష్టించేది మన ఆలోచనలు కాదు, మన భావాలే.
సరిగ్గా చెప్పారు. అంటే మనం ఏది అనుకుంటున్నామో అది కాదు, ఏది అనుభూతి చెందుతున్నామో అదే ముఖ్యం.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది మనల్ని పాజిటివ్ థింకింగ్ అనే పైపై ఆలోచన నుండి చాలా లోతైన విషయానికి తీసుకువెళ్తుంది.
అంటే?
చాలా సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలు మీ ఆలోచనలను మార్చుకోండి అని చెప్తాయి కదా. కానీ నెవిల్ ప్రకారం ఆలోచన కేవలం ఒక బ్లూప్రింట్ మాత్రమే.
ఒక ప్లాన్ లాంటిది.
అంతే. దానికి ప్రాణం పోసేది, దాన్ని నిజం చేసేది మనం ఆ ఆలోచనకు జోడించే భావన లేదా ఫీలింగ్. మనం కోరుకున్నది ఇప్పటికే మన దగ్గర ఉన్నట్లు అనుభూతి చెందడమనే అసలైన రహస్యం.
సరే, దీన్ని కొంచెం వివరంగా చర్చిద్దాం. పుస్తకం ప్రకారం మనకు రెండు మనసులుంటాయి. చేతన మనసు అంటే కాన్షియస్ మైండ్ మరియు ఉపచేతన మనసు సబ్కాన్షియస్ మైండ్.
అవును.
ఈ రెండిటి మధ్య తేడా ఏమిటి? వాటి పాత్రలేమిటి?
మంచి ప్రశ్న. ఇప్పుడు చేతన మనసు అంటే మనం రోజూ వాడుకునే మనసు. ఇది తర్కంతో, విశ్లేషణతో పనిచేస్తుంది. మనం ప్లాన్స్ వేస్తాం, నిర్ణయాలు తీసుకుంటాం.
ఇది కావాలి, అది వద్దు అని ఎంచుకుంటాం.
ఖచ్చితంగా. ఉదాహరణకు, నేను ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి లేదా నేను ఆరోగ్యంగా ఉండాలి అని నిర్ణయించుకునేది ఈ చేతన మనసే. దీన్ని ఒక ఓడ యొక్క కెప్టెన్ లాగా ఊహించుకోవచ్చు.
ఓకే, కెప్టెన్?
కెప్టెన్ ఎటు వెళ్లాలో నిర్ణయిస్తాడు.
ఓకే, కెప్టెన్ దిశానిర్దేశం చేస్తాడు. మరి ఉపచేతన మనస్సు?
హా, ఉపచేతన మనస్సు ఆ ఓడ యొక్క ఇంజిన్ రూమ్ లాంటిది. అసలైన శక్తి అంతా అక్కడే ఉంటుంది.
ఓ.
దానికి సొంతంగా ఆలోచించే శక్తి లేదు, తర్కం లేదు, మంచి చెడుల విచక్షణ అంతకన్నా లేదు. అది కెప్టెన్ నుండి వచ్చే ఆదేశాలను గుడ్డిగా పాటిస్తుంది. అయితే ఇక్కడొక చిక్కుంది.
అయితే
ఉపచేతన మనస్సుకి మన మాటలు అర్థం కావు.
మాటలు అర్థం కావా?
కావు. దానికి అర్థమయ్యే ఏకైక భాష భావన, ఫీలింగ్.
ఒక్క నిమిషం, అంటే నేను చేతన మనస్సుతో నేను ధైర్యంగా ఉన్నాను అని వందసార్లు చెప్పుకున్నా, నా లోపల భయమనే ఫీలింగ్ ఉంటే నా ఉపచేతన మనస్సు ఆ భయాన్నే ఆదేశంగా తీసుకుంటుందా?
అవును.
ఇది కొంచెం భయపెట్టే విషయం కదా. అనుకోకుండా దేని గురించైనా ఎక్కువగా ఆందోళన పడితే నా ఉపచేతన మనస్సు ఓకే, ఈ వ్యక్తికి ఆందోళన కలిగించే పరిస్థితులు కావాలి అని వాటిని సృష్టిస్తుందా?
ఖచ్చితంగా. మీరు అసలైన పాయింట్ పట్టుకున్నారు. అందుకే చాలామందికి ఫలితాలు రావు.
ఓ.
చేతన మనస్సుతో నేను ధనవంతుణ్ణి అని అనుకుంటూ, మనస్సు లోపల నా దగ్గర డబ్బుల్లేవు, అప్పులు ఎలా తీర్చాలి అనే కొరత, భయం ఉంటే ఉపచేతన మనస్సు దేనిని వింటుంది?
ఆ భయాన్నే.
అవును. అది మాటలను కాదు, ఆ లోతైన భావాన్ని గ్రహిస్తుంది. అందుకే ఉపచేతన మనస్సుని ఒక సారవంతమైన నేల అంటారు. మనం ఏ విత్తనం వేస్తే ఆ మొక్కే మొలుస్తుంది.
అంటే మనం స్పృహతో ఆనందం, సమృద్ధి అనే విత్తనాలు వేయొచ్చు.
ఉమ్, లేదా మనకు తెలియకుండానే భయం, ఆందోళన అనే కలుపు మొక్కలను పెంచొచ్చు. దానికి తేడా తెలియదు.
అంటే ఇన్నాళ్ళు మనం మన ఉపచేతన మనస్సుకి తప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉండవచ్చు, అది కూడా మనకు తెలియకుండానే.
చాలా వరకు అదే జరుగుతుంది.
సరే, మన ఉపచేతన మనస్సు ఒక శక్తివంతమైన యంత్రం లాంటిది అని అర్థమైంది. కాని ఆ యంత్రానికి సరైన ఆదేశాలు ఎలా ఇవ్వాలి? ఇక్కడే కదా నెవిల్ యొక్క అసలైన విప్లవాత్మకమైన ఐడియా వస్తుంది.
అదే.
కోరిక నెరవేరినట్లుగా భావించడం.
Assuming the feeling of the wish fulfilled.
అవును, ఇది కేవలం కోరుకోవడం లేదా ఆశించడం కాదు. నాకు ఆ ప్రమోషన్ వస్తే బాగుండు అని అనుకోవడం వేరు.
అది ఆశ.
నాకు ప్రమోషన్ వచ్చింది, నా కొత్త క్యాబిన్లో కూర్చుని నా టీంతో మాట్లాడుతున్నాను, ఆ విజయం వల్ల కలిగే గర్వాన్ని, సంతోషాన్ని ఇప్పుడు అనుభూతి చెందుతున్నాను అని ఫీల్ అవ్వడం వేరు.
ఓకే.
నెవిల్ చెప్పేది ఏమిటంటే, నీ కోరిక నెరవేరితే నువ్వు ఎలా ఫీలవుతావో ఆ ఫీలింగ్ను ఇప్పుడే, ఇక్కడే అనుభవించాలి. నీ బయటి ప్రపంచం మారకముందే నీ లోపలి ప్రపంచంలో ఆ మార్పు జరిగిపోవాలి.
ఇది వినడానికి అద్భుతంగా ఉంది, కానీ ఆచరణలో ఎంతవరకు సాధ్యం? కోరిక తీరినట్టు ఫీల్ అవ్వు అని చెప్పడం తేలికే.
అవును, కాని తీవ్రమైన అప్పుల్లో ఉన్న వ్యక్తి భద్రతగా, సమృద్ధిగా ఎలా ఫీలవగలడు? అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నట్టు ఎలా అనుభూతి చెందగలడు? ఈ గ్యాప్ను ఎలా దాటాలి?
మ్మ్.
ఇది మనల్ని మనం మోసం చేసుకోవడం లాగాని అనిపించదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నెవిల్ చెప్పేది, ఇది మనల్ని మనం మోసం చేసుకోవడం కాదు. ఇది మన ఉపచేతన మనసును ప్రభావితం చేయడానికి మనం స్పృహతో ఎంచుకుంటున్న ఒక మానసిక స్థితి.
మానసిక స్థితి.
ఇది ఒక వ్యాయామం లాంటిది. మొదటి రోజు జిమ్కి వెళ్ళగానే సిక్స్ ప్యాక్ రాదు కదా?
రాదు.
అలాగే మొదటిసారి ప్రయత్నించగానే ఈ ఫీలింగ్ రాకపోవచ్చు. కానీ దీన్ని ఒక మానసిక క్రమశిక్షణగా చూడాలి.
ఎలా? ఒక ఉదాహరణతో వివరిస్తారా?
తప్పకుండా. ఉదాహరణకు ఉద్యోగం కోసం వెతుకుతున్న వ్యక్తిని తీసుకుందాం.
సరే.
నాకు ఉద్యోగం లేదు అనే నిరాశలో ఉండటానికి బదులుగా రోజులో ఒక ఐదు పది నిమిషాలు కేటాయించి తనకు ఉద్యోగం వచ్చినట్లు ఊహించుకోవాలి.
కేవలం ఊహించుకోవడమా? ఆ హడావిడి.
అవును. మొదటి జీతం అకౌంట్లో పడినప్పుడు వచ్చే ఆ మెసేజ్ చూసినప్పుడు కలిగే ఆనందం.
తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పినప్పుడు వారి కళ్లలో కనిపించే గర్వం. ఈ భావనలను పట్టుకోవాలి.
ఓకే.
మొదట్లో ఇది కష్టంగా అనిపించినా రోజూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ భావన సహజంగా మారడం మొదలవుతుంది. అప్పుడు ఉపచేతన మనసు ఓ ఇది నిజం అని నమ్మి దానికి తగ్గ పరిస్థితులను, అవకాశాలను మన ముందుకు తీసుకురావడం మొదలుపెడుతుంది.
అంటే మనం ఫలితం గురించి ఆందోళన పడకుండా కేవలం ఆ ఫలితమిస్తే కలిగే భావనపై మాత్రమే దృష్టి పెట్టాలి.
అంతే.
బయట ప్రపంచంతో యుద్ధం చేయడం మానేసి మన లోపల ఆ భావనను స్థిరపరచుకోవాలి. ఈ ఆలోచనే మొత్తం దృక్పథాన్ని మార్చేస్తుంది.
సరిగ్గా చెప్పారు. మనం సాధారణంగా బయటి నుండి లోపలికి జీవిస్తాం.
అంటే?
అంటే డబ్బు వస్తే సంతోషంగా ఉంటాం, ప్రమోషన్ వస్తే గర్వంగా ఫీల్ అవుతాం. నెవిల్ చెప్పేది దానికి పూర్తిగా వ్యతిరేకం.
లోపలి నుండి బయటకి.
అవును, లోపలి నుండి బయటికి, ఇన్సైడ్ అవుట్. ముందు నువ్వు సంతోషంగా, సమృద్ధిగా ఫీలవ్వు. అప్పుడు బయట ప్రపంచం ఆ భావనకు అద్దంలా మారుతుంది.
సరే, ఇదొక మానసిక క్రమశిక్షణ అని అర్థమైంది. దీన్ని ప్రాక్టీస్ చేయడానికి ఏదైనా ప్రత్యేక సమయం ఉందా? ఈ పుస్తకంలో నిద్ర గురించి, ముఖ్యంగా నిద్రకు ముందున్న సమయం గురించి చాలా ప్రాధాన్యత ఇచ్చారు.
అవును.
అది ఎందుకంత ముఖ్యం?
ఎందుకంటే నిద్రకు ముందు సమయం ఉపచేతన మనస్సుకు ఒక రహస్య ద్వారం లాంటిది.
రహస్యద్వారం.
అవును. రోజంతా మన చేతన మనస్సు ఒక కాపలాదారుడిలా పనిచేస్తుంది. అది ప్రతి ఆలోచనను విశ్లేషిస్తుంది, సందేహిస్తుంది. నేను కోటీశ్వరుడిని అని ఫీలవ్వాలా? నా బ్యాంక్ అకౌంట్ చూడు, ఇది అసాధ్యం అని మన తర్కం అడ్డుపడుతుంది.
నిజమే.
కాని మనం నిద్రలోకి జారుకుంటున్నప్పుడు ఆ కాపలాదారుడు కూడా అలసిపోతాడు. మన తర్కం, సందేహాలు బలహీనపడతాయి. ఆ సమయంలో మనం ఏ భావనను మనసులో నాటినా
అది నేరుగా లోపలికి వెళ్ళిపోతుంది.
అవును, అది నేరుగా ఉపచేతన మనస్సు అనే సారవంతమైన నేళ్లలోకి వెళ్ళిపోతుంది.
అయితే చాలామందికి పడుకునే ముందే కదా రోజంతా జరిగిన చెడు విషయాలు, రేపటి గురించిన చింతలు గుర్తొచ్చేది. దాన్ని ఎలా అధిగమించాలి?
మంచి పాయింట్. ఇది చాలామంది చేసే పొరపాటు. రోజంతా జరిగిన గొడవల గురించి, అప్పుల గురించి, సమస్యల గురించి ఆలోచిస్తూ నిద్రలోకి వెళతారు.
అంటే?
అంటే వాళ్ళు తమ ఉపచేతన మనస్సుకి నాకు మరిన్ని సమస్యలు, గొడవలు కావాలి అని ఆర్డర్ ఇచ్చి పడుకుంటున్నారన్నమాట.
ఓ my God!
Neville దీన్ని ఒక వ్యాయామంలా చూడమంటాడు. పడుకునే ముందు ఆ రోజు జరిగిన చెడు విషయాలను పక్కన పెట్టి మన కోరిక నెరవేరితే ఎలా ఉంటుందో ఊహించుకోవాలి. దాన్ని ఒక చిన్న సినిమా సీన్లాగా మనసులో ప్లే చేసుకోవాలి.
ఉదాహరణకు?
ఉదాహరణకు, ఎవరైనా తమకు కాబోయే జీవిత భాగస్వామిని కలవాలనుకుంటే పడుకునే ముందు తమ చేతికి పెళ్లి ఉంగరం ఉన్నట్లుగా భావించాలి.
ఓకే.
ఆ ఉంగరాన్ని మానసికంగా తాకుతున్నట్లు ఆ ఫీలింగ్ను అనుభూతి చెందాలి. లేదా ఎవరైనా అనారోగ్యం నుండి కోలుకోవాలనుకుంటే తమ స్నేహితుడు వచ్చి నువ్వు చాలా ఆరోగ్యంగా, చురుకుగా కనిపిస్తున్నావు అనంటున్నట్లు.
ఆ మాటలు వింటున్నట్లు.
అవును, ఆ మాటలు వింటున్నట్లు ఊహించుకోవాలి.
ఆ చిన్న సీన్ను పదే పదే రిపీట్ చేస్తూ ఆ ఆనందంలో, కృతజ్ఞతలో నిద్రలోకి జారుకోవాలి.
వావ్!
నిద్రలోకి మనం తీసుకెళ్లే చివరి భావనే రాత్రంతా మనం ఉపచేతన మనసు పనిచేయడానికి ముడిసరుకవుతుంది.
అంటే నిద్ర అనేది కేవలం శరీరానికి విశ్రాంతి మాత్రమే కాదు, మన వాస్తవికతను పునఃసృష్టించుకోవడానికి ఒక వర్క్షాప్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా.
ప్రతి రాత్రి మనకు మన భవిష్యత్తును డిజైన్ చేసుకునే ఒక అవకాశమొస్తుంది.
అవును. ఈ ఆలోచన ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ తత్వశాస్త్రం ప్రకారం ఒకరి రాత్రి దినచర్య వారి వాస్తవికతను ఎంతగా ప్రభావితం చేస్తుంది?
చాలా ఎక్కువగా.
మనం రోజూ చింతలతో నిద్రపోతే ఆ చింతలనే మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాం. అదే రోజూ కృతజ్ఞతతో, కోరిక నెరవేరిన ఆనందంతో నిద్రపోతే మన జీవితాన్ని ఆ దిశగా మలుస్తున్నాం.
కాబట్టి ఈ చర్చ మొత్తంలో మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటి? వీటన్నింటి సారాంశమేమిటి?
అంతిమంగా ఈ బోధనల సారాంశం ఒక్కటే: భావనే సృష్టికి రహస్యం. మనం ఏది అనుభూతి చెందుతామో అదే మన జీవితమవుతుంది.
Feeling is the secret.
అదే మన ఆలోచనలు బాణాలైతే మన భావనలు ఆ బాణాలకు శక్తినిచ్చే విల్లులాంటివి. విల్లులో శక్తి లేకపోతే బాణం ఎక్కడికి వెళ్ళదు.
కేవలం ఆలోచన ఉంటే సరిపోదు.
దాని వెనుక బలమైన, స్థిరమైన భావన ఉండాలి.
అవును, కొత్త జీవితాన్ని కోరుకుంటే ముందుగా కొత్త అంతర్గత భావనను సృష్టించుకోవాలి. బయట పరిస్థితులు మారాలని ఎదురుచూడటం కాదు.
కాదు.
మన లోపల ఆ మార్పు యొక్క భావనను మొదట తీసుకురావాలి. అంటే మనం బాధితులం కాదు, మన జీవితానికి మనమే సృష్టికర్తలం అనే భావన కలుగుతుంది.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదొక ప్యాసివ్ ప్రక్రియ కాదు. ఇది చాలా స్పృహతో, క్రమశిక్షణతో చేయాల్సిన పని. మన మనస్సు సహజంగా పాత ఆలోచనల వైపు, పాత ఫీలింగ్స్ వైపు లాగుతూ ఉంటుంది. మన ప్రస్తుత పరిస్థితులు ఇది నిజం కాదు అని మనతో వాదిస్తూ ఉంటాయి.
నిజమే.
వాటన్నింటినీ దాటుకుని మనం కోరుకున్న ఫలితం యొక్క భావనను పట్టుకుని ఆ భావోద్వేగ స్థితిలో జీవించాలి. అప్పుడు మార్గాలు వాటంతటవే తెరుచుకుంటాయని నెవిల్ బోధనల సారాంశం.
అద్భుతంగా చెప్పారు. ఈ చర్చ వింటున్న వారికి ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా.
ఈ బోధన ప్రకారం మన ప్రస్తుత వాస్తవికత మన గతానుభూతుల ఫలితమే అయితే, భవిష్యత్తును స్పృహతో మార్చడానికి మన దైనందిన జీవితంలో ప్రతి క్షణం మనం ఏ అనుభూతిని ఎంచుకుంటున్నామో అనే దానిపై ఎంత శ్రద్ధ పెట్టాలి.
ఆ చాలా మంచి పాయింట్.
ట్రాఫిక్లో చిక్కుకున్నప్పుడు మనం ఫీలయ్యే కోపం, ఒక చిన్న విమర్శకు మనం ఫీలయ్యే బాధ, ఈ చిన్న చిన్న అనుభూతులతో మనం తెలియకుండానే మన భవిష్యత్తును ఏ విధంగా నిర్మిస్తున్నామో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరముంది.
అవును.
మనం స్పృహతో మన భావనలను ఎంచుకోవడం ప్రారంభిస్తే మన భవిష్యత్తును మనమే ఎంత అద్భుతంగా మలుచుకోవచ్చో కదా.